B9 news కి స్వాగతం. వర్షాలు వరదల వల్ల దెబ్బతిని పంటలు నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని టీపీసీసీ సభ్యులు నాగా సీతారాములు భరోసా ఇచ్చారు. కొత్తగూడెం నియోజకవర్గం పాల్వంచ రూరల్ మండలం దంతెలబోర పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాల వల్ల నష్టపోయిన పంటలను పరిశీలించిన అనంతరం ఆయన మాట్లాడుతూ వరి, పత్తి తదితర పంటలు వేసి నష్టపోయిన రైతులు అధైర్యపడవద్దని తమదిదం అధికారులు ఇచ్చిన నివేదికల ద్వారా రైతులందరికీ న్యాయం చేస్తామన్నారు. ఏ ఒక్క రైతు కూడా నష్టపోకుండా చూసుకుంటామన్నారు. ఇక తెలంగాణ వచ్చాక గత ప్రభుత్వం రైతులకు ఎలాంటి పంట నష్టం అందించలేదన్నారు. పంట నష్టం అంచనా వేసి ప్రతి ఎకరాకు పక్కాగా నష్టపరిహారం అందించేలాగా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తామన్నారు.
ఇంతకు ముందు కూడా జరిగిందండి.
ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు?
ఇది 2 నెలలు అయిందండి ఇది నాటేసి. 2 నెలల క్రితమే ఫస్ట్ వరద వచ్చినప్పుడు నేర్లకుంట అలుగు కాలువ ఫస్ట్ ఇక్కడ గండి పడ్డది.
ఓకే.
ఇక్కడ గండి పడ్డ తర్వాత ఆ పొలం ఈ పొలం ఒక చుట్టేసింది. ఇక్కడ గండి పడి ఈ మొత్తం కొట్టకపోయింది.
మేట దోసింది మొత్తం.
మేట దోయటం వల్ల అప్పుడు ఒక 10,000 రూపాయలు నష్టం, దుక్కులకైతే వాటికైతే ఒక 10,000 రూపాయలు నష్టం.
ఓకే.
మళ్ళీ సెకండ్ మళ్ళీ మేము చేసే వృత్తి ఇదే కదా, మళ్ళీ వృత్తి చేసుకోవటం ఇదే కదా. మళ్ళీ ఏం చేసాం, మళ్ళీ రెండో చుట్టూ మళ్ళీ నాటేయటం తప్పల, నాటేసుకున్నాం.
మళ్ళీ వేసారు నాటు. అందుకనే దానికి దీనికి తేడా కనపడుతుంది కాబట్టి.
దానికి దీనికి డిఫరెన్స్ ఇది. రెండో చుట్టూ మళ్ళీ అన్ని ఖర్చులు పెట్టి వేయటం వల్ల మళ్ళీ రెండో చుట్టూ కూడా అక్కడ గండి పడ్డది, ఇక్కడ గండి పడటం వల్ల ఇంత నష్టం.
అంటే ప్రధానంగా గండి పట్టం అంటే అలుగుపోయేది ఇంతకు ముందు కూడా ఉన్నది కదా, ఆ అలుగుపోయేది వెడల్పు లేదా వాగు?
మేమేం చేయాలో చెప్పండి. ఇంతకుముందు ఉంది
లేదు, అట్లా అలుగుపడే కాలువ ఎడల్పు లేదండి.
వెడల్పు ఉన్నది, వెడల్పు ఉండి ఎక్కువ వాటర్
ఏం చేశారు మరి దాన్ని?
అగో ఉంది ఉందిలే కానీ అది బూడిపోయింది.
రావటం వల్ల ఇరుకైంది.
బూడిపోయినప్పుడు తీయించాలి కదా.
తీయించాలి, అదే మేము మొత్తుకునేది అది.
అదే.
ఓకే ఓకే.
ఈ 100 రోజుల పనులు కూడా పెట్టమని చెప్పినాం, పెట్టమంటే వాళ్ళు పెట్టలే.
ఉపాయం. గత 4 రోజుల నుంచి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వరద బీభత్సానికి గురైన వివిధ పంటలు చాలా నష్టపోయినాయి. ముఖ్యంగా కొత్తగూడెం నియోజకవర్గంలో పాల్వంచ మండలంలోని దంతెలబోర ఎస్సీ కాలనీకి వచ్చి ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ చూస్తే చాలా హృదయ విదారకంగా ఉన్నది. పైన ఎర్ర చెరువు, దాని కింద ఇంకో కుంట ఉన్నది. మొన్న కుండపోత వర్షం వలన అక్కడున్న అలుగులో నుంచి ఒకేసారి నీరు వచ్చి పట్టడం వల్ల ఇక్కడ అలుగు నుంచి వచ్చే వాగు దగ్గర కట్ట దిగి సుమారు ఇక్కడ 20 ఎకరాల మీదుగా వరద పోవటం వల్ల మొత్తం మేటనెట్టిని. ఇదే పరిస్థితి గత నెలలో వచ్చిన పెద్ద వర్షం వల్ల కూడా జరిగింది. అయినా అధికారులు తగిన చర్యలు తీసుకుపోవటం వలన ఇలా జరిగిందని భావిస్తున్నాం. ఇప్పటికైనా ఇరిగేషను అధికారులు వెంటనే గుర్తించి దీనికి తాత్కాలికంగా మరమ్మతు చేయించి పంటలను కాపాడినట్టుంటే దీని కింద ఉన్నోళ్ళు కూడా అందరూ చిన్న సన్నకారు రైతులు కాబట్టి తప్పనిసరిగా మేము ప్రభుత్వ తరఫున అధికారులను డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాపాలన, సామాన్యులకి, బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీ మైనారిటీల తరపున ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా తక్షణమే అధికారులు స్పందించవలసిన అవసరం ఉంది. మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో వివిధ ప్రాంతాల నుంచి గత 3 రోజుల నుంచి తిరుగుతున్నాం. అటు ఉలవనూరు, మొండికట్ట, అక్కడ కూడా చాలా పొలాలు పంట పొలాలు చాలా వరద బీభత్సానికి గురయ్యి డ్యామేజ్ అయినాయి. అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు ఇక్కడ దంతెలబోర, నాగారం ఇటు కూడా చూస్తున్నాం. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చెప్తున్నాం, రైతులకి హామీ ఇస్తున్నాం కూడా. ప్రభుత్వం నిన్ననే రేవంత్ రెడ్డి గారు నష్టపోయిన రైతులు ఎకరానికి 10,000 చొప్పున ఇస్తానని వాగ్దానం చేశారు. అవి రావటానికి కూడా మీరు కూడా జెన్యున్గా ఏ రైతుది ఎంత పోయిందో ఏ పాస్ పుస్తకంలో ఉన్నాయి కాబట్టి ఏఈఓ గారు వస్తారు, మీరు జెన్యున్గా అది రాంచుకొని ఆ పొలం కూడా తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుచున్నాం. అట్నే అధికారులకు కూడా హెచ్చరిస్తున్నాం, మీరు వెంటనే స్పందించి ఈ నష్టపోయిన పొలాలు వరద బీభత్సానికి గురయ్యి మేట దోసిన పొలాలు అయితే కొన్ని పత్తి చేలు కూడా పూర్తిగా మునిగిపోయి ఏళ్లతో లేసిపోయినాయి. ఆ పొలాలన్నింటినీ కూడా చూసి వెంటనే మీరు రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.